నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. తిరుపతి కోదండ రామాలయంలో వార్షిక పవిత్రోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ సీతారామ లక్ష్మణ సమేత ఆంజనేయ స్వామి వార్లకు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం స్నపన తిరుమంజనం నిర్వహించారు. సంవత్సర కాలంలో తెలిసి తెలియక ఆలయంలో జరిగిన దోష నివారణార్థం ప్రతి ఏటా పవిత్రోత్సవాలు నిర్వహించడం ఆనవాయితీ.
పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. ఇందిరా హృదయారవిందాదిరూఢ సుందరాకార ఆనంద రామ ప్రభో. ఎందు నీ చూడ నీ సుందరానందము కందులో కన్నులింపొందు శ్యామ.
శ్రీవారి లడ్డూ ప్రసాదం నాణ్యత పెంపు దిశగా ముందుకు సాగుతున్నామని తితిదే ఈవో శ్యామలరావు తెలిపారు. ప్రసాదం తయారీలో కొన్ని లోపాలు ఉన్నాయని వాటిని సరిదిద్దుతున్నామన్నారు. అంతేకాకుండా నాణ్యమైన నెయ్యిని సేకరించేందుకు ప్రయత్నిస్తున్నామన్నారు. శ్రీవారిని దర్శన టికెట్లను పదిహేను వందలకే పరిమితం చేశామన్నారు. అలిపిరి నడక మార్గంలో దర్శన టోకెన్ల జారీకి సంబంధించి కొన్ని సమస్యలు ఉన్నాయని వాటిని కూడా పరిష్కరిస్తామని తెలిపారు.
మొత్తం జూలై నెలలో శ్రీవారిని దర్శించుకున్న భక్తుల సంఖ్య ఇరవై రెండు పాయింట్ ఒకటి మూడు లక్షలు. తర్వాత హుండీ కానుకలు one twenty five point three five crores. తర్వాత విక్రయించిన శ్రీవారి లడ్డూల సంఖ్య one point zero four crores. అన్నప్రసాదం స్వీకరించిన భక్తుల సంఖ్య ఇరవై నాలుగు పాయింట్ సున్నా నాలుగు లక్షలు. కళ్యాణకట్ట దగ్గర తలనీలాలు సమర్పించిన భక్తుల సంఖ్య eight point six seven lakhs. అన్నప్రసాదాల గురించి ఇంతకుముందు మీకు వివరించాము. అన్నప్రసాదాల క్వాలిటీ ఇంప్రూవ్ చేయడానికి ఏమేమి చర్యలు తీసుకుంటున్నాము, ఫుడ్ క్వాలిటీ are ప్రసాదం క్వాలిటీ, అన్నప్రసాదం క్వాలిటీ పెంచడానికి ఏమేమి చర్యలు తీసుకున్నాం అనేది కూడా ఇంతకుముందు చెప్పాము. కొన్ని చర్యలు తీసుకోవడం వలన క్వాలిటీ ఆఫ్ ఇంగ్రీడియంట్స్ అంటే ఏదైతే ముడి సరుకు మనము వాడుతున్నామో అవి ఇంప్రూవ్ చేయడం ద్వారా క్వాలిటీ ఆఫ్ అన్నప్రసాదాల క్వాలిటీ ఇంప్రూవ్ చేయడం జరిగింది. అలాగే ఇంకా మెరుగ్గా అందించడానికి చాలా చర్యలు తీసుకుంటున్నాము. ఇక్కడ వాడుతున్న ఆహార పదార్థాలు లేకపోతే నెయ్యి, అలాగే ముడి సరుకు ఇవన్నీ కూడా టెస్ట్ చేయడానికి ఒక ల్యాబ్ ఏర్పాటు చేయమని ఎఫ్ఎస్ఎస్ఐ వాళ్ళని కోరచం కోరడం జరిగింది. వాళ్ళు కూడా త్వరలో ఇక్కడ ల్యాబ్ ఏర్పాటు చేయడానికి చేస్తున్నారు, ఏర్పాట్లు చేసుకుంటున్నారు. దళారీలను అరికట్టడానికి ఒకటేంటంటే ఆన్లైన్లో ఉన్న ఇబ్బందులని ప్లగ్ చేసి, అంటే మల్టిపుల్ మొబైల్ నెంబర్స్ లేకపోతే multiple email I Ds, same email ఐడిని యూజ్ చేసుకుని నెంబర్ ఆఫ్ బుకింగ్స్ చేయడం, ఇవన్నీ కూడా మేము బ్లాక్ చేయడం జరిగింది. ఇప్పటిదాకా సుమారుగా నలభై వేల ట్రాన్సాక్షన్స్ బ్లాక్ చేయడం జరిగింది. అలాగే ఎస్ఎస్డి టోకెన్స్ ఇంతకుముందు మీద గతం మీద గతంలో one point zero five lakhs ఇస్తే ఇప్పుడు వన్ పాయింట్ ఫోర్ ల్యాక్స్ ఇస్తున్నాము. వీక్లీ వీక్లీ నెంబర్ ఇది. సో దీని ద్వారా క్యూ లైన్లో నుంచునే భక్తులకి ఫ్రీ క్యూ లైన్లో సర్వదర్శనం లైన్లో ఉన్న వాళ్ళకి తక్కువ టైంలో అవ్వడానికి అవకాశం ఉంది. ఇవి ఇంకా పెంచాల్సిన అవసరం ఉంది. వాటికి కూడా వాటి వల్ల పెంచితే కొన్ని సమస్యలు వస్తాయి, వాటిని కూడా మేము పరిశీలిస్తున్నాము.
శ్రీకాళహస్తి విజ్ఞానగిరిలోని శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో ఆడికృత్తిక ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా తొలుత స్వామి అమ్మవార్లను ఆలయ అలంకార మండపం నుంచి ఊరేగింపుగా వసంత మండపానికి తీసుకొచ్చి కొలువుదీర్చారు. అక్కడ అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం నిర్వహించిన వసంతోత్సవం కనుల పండుగగా కొనసాగింది.
అలంపురంలోని అష్టాదశ శక్తిపీఠంలో ఆషాఢ మాసోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ జోగులాంబ అమ్మవారికి అర్చకులు విశేష పూజలు చేశారు. అనంతరం వివిధ రకాల కూరగాయలు, ఫలాలతో శాకాంబరి రూపంలో అలంకరించారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు, మొక్కులు చెల్లించుకున్నారు.
అలంపురంలోని శ్రీ బాలబ్రహ్మేశ్వర ఆలయంలో మాస శివరాత్రి పూజలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా స్వామివారికి ఆలయ అర్చకులు విశేష పూజలు చేశారు. సుగంధ ద్రవ్యాలతో అభిషేకించారు. అనంతరం నిర్వహించిన అన్నకూటోత్సవం కనుల పండుగగా జరిగింది. భక్తులు స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ.
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ.
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ.
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ.
ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ. ఊర్జిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
ఋగ్వేద శృతిమౌళి విభూషణ రవిచంద్రాగ్ని త్రినేత్ర శివ.
రూపమనాది ప్రపంచ విలక్షణ తాప నివారణ తత్వ శివ.
లింగస్వరూప సర్వబుధ ప్రియ మంగళమూర్తి మహేశ శివ.
భూతాధీశ్వర రూప ప్రియ శివ వేదాంత ప్రియ వేద్య శివ. ఏకానేక స్వరూప విశ్వేశ్వర యోగి హృది ప్రియవాస శివ. ఐశ్వర్య శ్రియ చిన్మయ చిద్ఘన అచ్యుతానంత మహేశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. ఓంకార ప్రియ ఉరగ విభూషణ హ్రీంకారాది మహేశ శివ.
ఔరసలాలిత అంతకనాశన గౌరి సమేత గిరీశ శివ.
అంబరవాస చిదంబర నాయక తుంబురు నారద సేవ్య శివ. ఆహార ప్రియ ఆదిగిరీశ్వర
భోగాదిప్రియ పూర్ణ శివ సాంబ సదా.
వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో మాస శివరాత్రి పూజలు ఘనంగా జరిగాయి. స్వామివారి జన్మ నక్షత్రమైన ఆరుద్ర నక్షత్రం కూడా కావడంతో పదకొండు మంది ఋత్వికులతో శ్రీ లక్ష్మీ గణపతికి అభిషేకాలు, శ్రీ రాజరాజేశ్వర స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి లలితా సహస్రనామ చతుష్టోపచార పూజలు నిర్వహించారు. ఆలయానికి వచ్చిన భక్తులు స్వామివారికి కోడెమొక్కులు చెల్లించుకున్నారు. కాకినాడ జిల్లా పిఠాపురం పాదగయ క్షేత్రంలో శ్రీ పురుహూతిక అమ్మవారికి మహిళా భక్తులు చీర, గాజులు, పసుపు, సారే సమర్పించారు. ఆషాఢ మాసోత్సవాల సందర్భంగా విరవ గ్రామానికి చెందిన మహిళా భక్తులు ఇక్కడికి చేరుకొని అమ్మవారిని దర్శించుకున్నారు. అనంతరం కుక్కుటేశ్వర స్వామితో పాటు రాజరాజేశ్వరి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు.
అనంతపురం జిల్లా గుత్తిలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు శాకాంబరి అలంకారంలో దర్శనమిచ్చారు. ఆషాఢమాసం సందర్భంగా అమ్మవారికి విశేష పూజలు చేశారు. ముందుగా ఆలయ అర్చకులు అమ్మవారి మూలమూర్తికి సుగంధ ద్రవ్యాలు, పంచామృతాలతో అభిషేకాలు చేశారు. అనంతరం అమ్మవారికి వివిధ రకాల కూరగాయలు, పండ్లతో ప్రత్యేకంగా అలంకరించి శాకాంబరి దేవిగా అలంకరించారు. ఆలయ ఆవరణంలో నూట ఇరవై మంది మహిళలు కుంకుమార్చనలు నిర్వహించారు. అమ్మవారికి ప్రతి ఇంటి నుంచి సార తీసుకుని వచ్చి సమర్పించారు. ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం రాజేశ్వరపురంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారిని శాకాంబరిగా అలంకరించారు. ఆషాఢ మాసోత్సవాల్లో భాగంగా అమ్మవారికి విశేష పూజలు జరిగాయి. అనంతరం వివిధ రకాల ఫలాలు, కూరగాయలతో శాకాంబరిగా అమ్మవారిని అలంకరించారు. సూర్యాపేట, ఖమ్మం జిల్లా నుంచి వచ్చిన మహిళా భక్తులు లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామ పారాయణం చేశారు.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ఆండాలమ్మవారికి ఊంజల్ సేవ ఘనంగా జరిగింది. ప్రధాన ఆలయంలోని వెలుపలి ప్రాకారంలో గల అద్దాల మండపంలో లక్ష్మీ అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. పరమ పవిత్రంగా జరిగే సేవలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని తరించారు. అనంతరం ఊయలలో సైనింపు చేసి గంటపాటు వివిధ రకాల పాటలు పాడుతూ కొనియాడారు. స్వామి అమ్మవార్లను దివ్య మనోహరంగా అలంకరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు.
లక్ష్మీ రావే మా ఇంటికి క్షీరాబ్ధి పుత్రి వరలక్ష్మీ రావే మా ఇంటికి క్షీరాబ్ధి పుత్రి వరలక్ష్మీ రావే మా ఇంటికి. లక్ష్మి రావే మా ఇంటికి రాజితముగా నీరాకచే. లక్ష్మి రావే మా ఇంటికి రాజితముగా నీరాకచే. సూక్ష్మమున మోక్షమిచ్చే సుందర.
మంత్రాలయంలోని శ్రీమఠంలో పీఠాధిపతి శ్రీ సుబుధేంద్ర తీర్థ స్వామీజీ పన్నెండవ చాతుర్మాస దీక్షను పాటించారు. శ్రీ రాఘవేంద్ర స్వామీజీతో పాటు శ్రీ వడేంద్ర తీర్థ స్వాముల మూల బృందావనాల వద్ద ప్రత్యేక పూజలు చేశారు. స్వామీజీతో పాటు శ్రీ అక్షోభ రామప్రియ తీర్థ స్వామీజీ, విద్యా మనోహర్ తీర్థ స్వామీజీలు కూడా చాతుర్మాస్య దీక్షను పాటించారు. జోగులాంబ గద్వాల్ జిల్లా బీచుపల్లిలోని ఆంజనేయ స్వామి దేవస్థానంలో అన్నమయ్య సంకీర్తన ఆలాపన మనోహరంగా జరిగింది. మహబూబ్ నగర్ కేంద్రంగా పనిచేస్తున్న అన్నమయ్య వాణి లలిత సంగీత సంస్థ ఆధ్వర్యంలో ప్రతి గుడిలో అన్నమయ్య వెన్నెల పాటల పంట పేరుతో ఈ కార్యక్రమం నిర్వహించారు. ఇవి ఈనాటి bhakthi visheshalu. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.